హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం UDID అనే ఒక కొత్త కార్డును అయితే తీసుకురావడం జరిగింది. ఇది చాలా రోజుల నుంచి అయితే ఉంది. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క స్కీమ్ కి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించడం జరిగింది. అసలు UDID card అనేది ఏమిటి, దీనికి సంబంధించి ఏ విధంగా అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మీదట ప్రభుత్వ పథకాల్లో మెయిన్ గా కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందజేస్తున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఏదైతే ఉందో ఈ యొక్క పెన్షన్ కి ఈ యొక్క కార్డును అయితే లింక్ చేయబోతున్నారు. ఈ యొక్క కార్డు కనుక ఉన్నిందంటే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఎప్పటికీ మీకు పెన్షన్ అయితే తొలగించబడదు. దీనికి సంబంధించి ఈ యొక్క కార్డుకి ఏ విధంగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, అలాగే అప్లై చేసిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఆటోమేటిక్ గా అప్లికేషన్ దారుడికి సంబంధించిన నంబర్ కూడా జనరేట్ అనేది అయిపోతుంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ రావడంతో పాటు కొన్ని ఆప్షన్స్ కూడా మీకు మార్చుకునే దానికి కూడా ఛాన్స్ అయితే ఉంటుంది. ఇందులో మీరు కార్డు అనేది డౌన్లోడ్ చేసుకోవాలనుకున్నట్లయితే డౌన్లోడ్ your UDID card అనేది ఉంది. అంటే ఆన్లైన్ లో ఈ యొక్క ఈ కార్డు అనేది డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే మనకు చూసుకున్నట్లయితే ఈ యొక్క కార్డు అనేది ఆన్లైన్ లో డౌన్లోడ్ అనేది అయితే అయిపోతుంది. దీనికి సంబంధించి మీరు స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది, ఏ విధంగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. ఈ యొక్క కార్డు కనుక వచ్చిందంటే మీరు దేశవ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ యొక్క కార్డు ద్వారా మీకు ఈజీగా ప్రాసెస్ అనేది మీకైతే అయిపోతుంది. కేంద్ర అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న ఇక మీదట అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఈ యొక్క కార్డును మీరైతే వాడుకోవాల్సి ఉంటుంది. ఎవరు వాడుకోవాల్సి ఉంటుంది, ఏ విధంగా వాడుకోవాల్సి ఉంటుంది, దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ఏమిటి ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలనుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా ఏదైతే ప్రభుత్వ పథకాలు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రజలకు వస్తున్నాయో వీటికి సంబంధించి ఎప్పటికప్పుడు నేను ఆన్లైన్ లో నమోదైతే చేస్తూ ఉంటాను, రిజిస్ట్రేషన్ అయితే చేస్తుంటాను, దానికి సంబంధించిన వీడియోలు కూడా అప్లోడ్ అయితే చేస్తుంటాను. eKyc చేసుకోవడానికి మరొక 3 రోజుల గడువు అనేది ఉంది కాబట్టి ఇంకా ఎవరైతే eKyc చేసుకోలేదో మీకు సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవడం కోసం ఈ యొక్క లింక్ ను మీరైతే చెక్ చేసుకోండి. అలాగే ఈ తాజా అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క వీడియో నేనైతే అప్లోడ్ చేశాను, ఒకసారి అయితే చెక్ చేయండి. అలాగే మీరు ఆన్లైన్ లో తక్కువ ధరకే షాపింగ్ అనేది చేయాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో వివి ఆఫర్స్ అనే ఛానల్ ఇచ్చున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే 114 రూపాయలకి ఈ యొక్క డ్రెస్ అనేది అయితే రావడం జరిగింది. చాలా మంది అయితే బుక్ చేసుకున్నారు. మీరు కూడా ఇటువంటి ఆఫర్స్ అనేది మిస్ కాకుండా ఉండాలనుకున్నట్లయితే వెంటనే ఈ యొక్క వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ మీరైతే ఫాలో అనేది అయితే అవ్వండి. ఇకపోతే మనకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన UDID అంటే యూనిక్ డిజేబిలిటీ ఐడి ఏదైతే ఉంటుందో, అంటే ఈ యొక్క ఐడికి సంబంధించిన మెయిన్ అప్డేట్ ఏమిటంటే దేశవ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో అటువంటి వారందరికీ ఈ యొక్క కార్డులు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం మనకు ఆధార్ కార్డు, పాన్ కార్డు అనేది ఏ విధంగా డిఫరెంట్ నంబర్లతో మనకైతే వచ్చున్నాయో ఇదే తరహాలో ఈ యొక్క కార్డు అయితే జనరేట్ చేస్తున్నారు. మనకు సదరం సర్టిఫికేట్ కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కావచ్చు, ఇతర ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అమలు చేస్తున్న ప్రభుత్వ పథకాలకు సంబంధించి మెయిన్ గా మనకు సదరం సర్టిఫికేట్ అయితే కావాల్సి ఉంటుంది. ఈ యొక్క సదరం సర్టిఫికేట్లు అనేది ఏ రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసినవి ఆ రాష్ట్రాల్లో మాత్రమే ఉపయోగపడతాయి. పక్క రాష్ట్రాల్లో ఈ యొక్క సదరం సర్టిఫికేట్ అయితే ఉపయోగపడవు. మనకు ఆంధ్రాలో సదరం సర్టిఫికేట్ తీసుకున్నట్లయితే తెలంగాణలో ఉపయోగపడదు, తెలంగాణలో సదరం సర్టిఫికేట్ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ లో ఉపయోగపడదు. ఇటువంటి వారందరితో పాటు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ యొక్క యూనిక్ డిజేబిలిటీ ఐడి కనుక చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ యొక్క ఐడి మీకైతే ఉపయోగపడుతుంది. కేంద్ర అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఈ యొక్క ఐడి కార్డు మీకైతే ఉపయోగపడుతుంది. దీనికి సంబంధించి మీరు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, అలాగే దీనికి సంబంధించిన కార్డు అనేది ఏ విధంగా ఉండబోతోంది, దీనికి సంబంధించిన యాప్ కూడా ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను, ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి. మనకు ఈ యొక్క వెబ్సైట్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరిగింది. ఈ యొక్క వెబ్సైట్ పేరు ఏమిటంటే స్వావలంబన కార్డు అనేది దీనికి సంబంధించిన పేరు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ అప్లై ఫర్ UDID ఉంది కదా, అంటే ఇక్కడ అప్లై అనేది మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ అప్లై ఫర్ UDID అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే మనకు సంబంధించిన ప్రాసెస్ అనేది ఉంటుంది. అంటే డియర్ అప్లికెంట్, మీరు అప్లికేషన్ అనేది సబ్మిట్ చేసే ముందు 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. ఆ తర్వాత మీకు ఎక్కడైతే హాస్పిటల్ అనేది ఇచ్చున్నారో అక్కడికి వెళ్ళి మీరు చెకప్ అనేది చేసుకున్నట్లయితే అప్లికేషన్ వెరిఫై అనేది అవుతుంది. ఆ తర్వాత డాక్టర్స్ మిమ్మల్ని అయితే చెక్ చేస్తారు. ఆ తర్వాత మెడికల్ రిపోర్ట్ బోర్డు నుంచి మీకు ఒక రివ్యూ అనేది వస్తుంది. ఆ తర్వాత మీకు కార్డు అనేది జనరేట్ అనేది అవుతుంది. తర్వాత కార్డు డిస్పాచ్ అనేది మీకు ఇంటికి, అంటే ఏదైతే అడ్రస్ అనేది ఇచ్చున్నామో ఈ యొక్క అడ్రస్ ద్వారా మీకైతే వస్తుందని ఈ విధంగా మనకైతే చూపిస్తుంది. ఇక్కడ మీరు ఏటి చదవాల్సిన పని లేదు. ఇక్కడ మీకు డిజేబుల్డ్, ఇక్కడ మనకు చెక్ మార్క్ వస్తుంది కదా, దీని మీద మనం క్లిక్ అనేది చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ మీద క్లిక్ చేసినట్లయితే అప్లై ఫర్ UDID అంటే ఇప్పటి వరకు మీరు ఈ యొక్క UDID అంటే డిజేబిలిటీ కార్డుకి సంబంధించి ఈ యొక్క వెబ్సైట్ లో ఇదివరకు అప్లై అనేది చేసుకున్నారా లేదా అని ఇక్కడ అడుగుతుంది. ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే ఇప్పటి వరకు మీరు ఈ యొక్క వెబ్సైట్ లో కానీ ఇతర పద్ధతిలో ఈ యొక్క డిజేబిలిటీ కార్డుకి మీరైతే అప్లై అనేది చేసుకోలేదని దీని యొక్క ఉద్దేశం. అంటే ఇప్పటి వరకు ఈ యొక్క కార్డుకి సంబంధించి నేను ఎటువంటి అప్లై అనేది నేనైతే చేసుకోలేదు కాబట్టి ఫస్ట్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నాను. లేదా ఈ యొక్క వెబ్సైట్ ద్వారా నాకు ఇదివరకే కనుక కార్డు అనేది ఇచ్చినట్లయితే దానికి సంబంధించిన డీటెయిల్స్. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే డిజేబిలిటీ సర్టిఫికేట్ కి సంబంధించి అప్లై అనేది నేను ఇప్పటికే చేసుకుని ఉన్నాను. ఈ యొక్క వెబ్సైట్ ద్వారా నా యొక్క అప్లికేషన్ రిజెక్ట్ అనేది అయిందని వస్తుంది. ఇక్కడ మీకు సంబంధించిన అప్లికేషన్ నంబర్ లేకపోతే ఎన్రోల్మెంట్ నంబర్ అనేది ఇచ్చి మీకు సంబంధించి ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఉందో అది ఎంటర్ చేసి సబ్మిట్ క్లిక్ చేసినట్లయితే మీకు సంబంధించిన అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. లేదా మీరు ఈ యొక్క కార్డు అనేది పోగొట్టుకున్నా, లేదా కార్డు అనేది ఎక్స్పైర్ అనేది అయిపోయినా, లేదా ఎక్కడైనా సరే పోగొట్టుకున్నా, డేటా అనేది కరెక్ట్గా లేకపోయినా, దీనికి సంబంధించిన డేటా తప్పుగా కనుక ఉన్నట్లయితే సవరించుకోవడానికి ఈ యొక్క ఆప్షన్ మీరైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే దీనికి సంబంధించి మీ యొక్క అప్లికేషన్ ఇంకా పెండింగ్ లో కనుక ఉన్నట్లయితే దీన్ని మీరైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నాకు ఇప్పటివరకు ఈ యొక్క కార్డుకి సంబంధించి నేను అప్లై అనేది చేసుకోలేదు కాబట్టి ఫస్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకుని సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇప్పుడు మనకు రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది అయితే ఓపెన్ అవుతుంది. ఎవరైతే అప్లై అనేది చేస్తున్న డిజేబిలిటీ దారులు ఉన్నారో వారికి సంబంధించిన పేరు ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అది కూడా ఆధార్లో ఏ పేరు అయితే ఉందో ఆ పేరుని ఇక్కడైతే ఎంటర్ చేయండి. అలాగే అప్లికేషన్ దారుడికి సంబంధించిన మొబైల్ నంబర్ ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఒక నంబర్ ద్వారా మీరు ఓన్లీ 4 అప్లికేషన్స్ వరకు మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. అప్లికేషన్ దారుడికి సంబంధించిన మెయిల్ ఐడి అనేది ఎంటర్ చేయండి. అలాగే మీకు సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ ఖచ్చితంగా ఎంటర్ చేయండి. ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ మీరు ఏదైతే ఆధార్ నంబర్ ఇస్తున్నారో ఈ యొక్క ఆధార్ కార్డులో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడైతే ఎంటర్ చేయండి. అలాగే మీకు సంబంధించిన జెండర్ ఇక్కడైతే ఎంటర్ చేయండి. మేలా ఫీమేలా ఇక్కడైతే అడుగుతుంది. ఇక్కడ మేల్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే name of the applicant father లేదా మదర్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఈ యొక్క ఫోటో డీటెయిల్స్ అయితే ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నేను ఫాదర్ ని సెలెక్ట్ చేశాను కాబట్టి ఇక్కడ ఈ యొక్క ఫాదర్ కి సంబంధించిన పేరైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. గార్డియన్ అంటే ఫాదర్ కి సంబంధించిన కాంటాక్ట్ నంబర్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క నంబర్ అనేది మీరైతే ఎంటర్ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు సంబంధించిన ఫోటో అనేది తప్పనిసరిగా ఇక్కడైతే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీకు సంబంధించిన థంబ్నెయిల్ అంటే సిగ్నేచర్ ఏదైతే ఉంటుందో ఈ యొక్క సిగ్నేచర్ లేదా థంబ్ లేదా ప్రింట్అవుట్ ఏదైనా సరే ఇక్కడ మీరైతే పెట్టాల్సి ఉన్నది, అంటే మీ యొక్క సిగ్నేచర్కి సంబంధించి. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ అంటే మీరు ఎటువంటి ప్రూఫ్ అనేది పెడుతున్నారంటే మీకు సంబంధించి ఆధార్ కార్డు ఉంది అంటే ఎస్ క్లిక్ చేయండి. లేదని క్లిక్ చేసినట్లయితే ఎన్రోల్మెంట్ నంబర్ మీకైతే అంటే మీరు ఎప్పటికప్పటికి ఆధార్ నంబర్కి అప్లై చేసుకున్నట్లయితే ఎన్రోల్మెంట్ నంబర్ వస్తుంది, ఆ యొక్క నంబర్ ఎంటర్ చేయండి. నాకు ఆధార్ నంబర్ ఉంది కాబట్టి ఇక్కడ నేను ఆధార్ నంబర్ ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ ఐడెంటిటీ ప్రూఫ్ దగ్గర ఆధార్ అనేది సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేసి ఇక్కడ చూస్ బటన్ మీద క్లిక్ చేసి అప్లోడ్ అయితే చేస్తున్నాను. నేను వీడియోని కొంచెం ఫాస్ట్ అనేది చెప్తున్నాను, ఎందుకంటే ఇక్కడ కష్టపడాల్సిన ఆప్షన్లు ఏమీ లేవు, అందరికీ మీకు తెలిసిన ఆప్షన్లే. ఇక్కడ చూసుకున్నట్లయితే అడ్రస్ ఆఫ్ కరస్పాండింగ్ అంటే మిమ్మల్ని ఏ విధంగా కాంటాక్ట్ అవ్వాలి, లేదా ఈ యొక్క కార్డు అనేది మీకు శాంక్షన్ అనేది అయినట్లయితే అంటే ఓకే కనుక అయినట్లయితే ఈ యొక్క కార్డు అనేది ఎక్కడికి పంపించాలి, మీకు సంబంధించిన డిస్టిక్, మండలం, సిటీ, అలాగే పిన్ కోడ్, మీకు సంబంధించిన అన్ని డీటెయిల్స్ అంటే అడ్రస్ ఇక్కడ మీరైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇక్కడ మీరైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే డిజేబిలిటీకి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే మల్టీ డిజేబిలిటీస్, అలాగే దీనికి సంబంధించి ఏదైనా సరే మనకు ఉన్నట్లయితే దానికి సంబంధించిన డేటా మనకి ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇక్కడ మెయిన్ గా డిజేబిలిటీ టైప్ చూసుకున్నట్లయితే మనకు ఎటువంటి డిజేబిలిటీ అనేది ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే టోటల్ గా మనకు 20 వరకు అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు ఏదైతే ఉందో దానికి సంబంధించిన డేటా ఇక్కడ మీరైతే పెట్టాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే బ్లైండ్నెస్, లో విజన్ అంటే తక్కువగా కనిపిస్తుంది, ఇయరింగ్ ప్రాబ్లం అనేది ఉంది. ఈ విధంగా మనకైతే రావడం జరిగింది. ఇక్కడ నేను ఉదాహరణకు ఫస్ట్ ఆప్షన్ ఏదైతే కళ్ళు కనిపించట్లేదు అనేది పెట్టడం జరిగింది. డిజేబిలిటీ డ్యూ టు అంటే మనకు ఈ యొక్క డిజేబిలిటీ అనేది ఏ విధంగా వచ్చింది దీనికి అడుగుతుంది. ఇక్కడ యాక్సిడెంట్ అనేది నేనైతే సెలెక్ట్ చేసుకున్నాను, లేకపోతే నార్మల్ గా వచ్చింది, ఏదైనా సరే జబ్బు రావడం వల్ల ఈ విధంగా వచ్చింది అని పెట్టాను. ఇక్కడ డిజేబిలిటీ కనుక చూసుకున్నట్లయితే బై బర్త్ అంటే పుట్టినప్పటి నుంచి మీకు ఈ యొక్క డిజేబిలిటీ అంటే కళ్ళు కనిపించకుండా ఉన్నాయంటే ఎస్ మీద క్లిక్ చేసినట్లయితే ఎటువంటి ఆప్షన్ అయితే ఇవ్వదు. ఒకవేళ నో కనుక క్లిక్ చేసినట్లయితే డిజేబిలిటీ ఎప్పటి నుంచి ఉందంటే మీకు ఇక్కడ మనకు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క డిజేబిలిటీ అనేది ఉందో మనం అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మధ్యలో కనుక డిజేబిలిటీ వచ్చినట్లయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1986 అనేది డిఫాల్ట్ గా సెలెక్ట్ చేశాను, నాకు అప్పటి నుంచి ఉన్నట్లు అంటే ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వారికి సంబంధించి అయితే పెట్టాల్సి ఉంటుంది. ఇక్కడ మెయిన్ గా కనుక చూసుకున్నట్లయితే మనకు సదరం సర్టిఫికేట్లు ఇచ్చే సమయంలో మనకు ఏ విధంగా అయితే హాస్పిటల్కి వెళ్ళి మనం చెకప్ అనేది చేసుకోవాల్సి ఉంటుందో అదే తరహాలో దీనికి సంబంధించి కూడా మనం చెకప్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మనకు ఎక్కడైతే కన్వీనియంట్ గా ఉంటుందో ఆ యొక్క హాస్పిటల్ మనం అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మెయిన్ గా చూసుకున్నట్లయితే నేను ఈ యొక్క హాస్పిటల్ కి సంబంధించి మనకు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఆ యొక్క స్టేట్ లో ఆ యొక్క డిస్టిక్ లో ఎన్ని హాస్పిటల్స్ అనేది ఉన్నాయో మనకైతే చూపిస్తుంది. అందులో మన కన్వీనియంట్ బట్టి మనం అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ నో మీద క్లిక్ చేసినట్లయితే ఎటువంటి డీటెయిల్స్ మనకైతే చూపించవు. ఇక్కడ నేను ఎప్పుడైతే ఎస్ అనేది క్లిక్ చేస్తానో ఎస్ బటన్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోమంటుంది. అంటే మనకు ఈ యొక్క హాస్పిటల్ అనేది ఎక్కడుందో దానికి సంబంధించిన స్టేట్ అనేది మనల్ని అయితే సెలెక్ట్ చేసుకోమంటుంది. ఆ తర్వాత మనకి సంబంధించి ఇక్కడ నేను ఎప్పుడైతే ఎస్ అనేది సెలెక్ట్ చేస్తున్నానో చూడండి ఇక్కడ దీనికి సంబంధించి స్టేట్ అనేది మనకైతే రావడం జరిగింది. ఉదాహరణకు మీరు ఆంధ్రప్రదేశ్లోనే కనుక ఉన్నట్లయితే ఆంధ్రప్రదేశ్ అయితే సెలెక్ట్ చేసుకోండి. లేదా ప్రస్తుతం నేను ఆంధ్రప్రదేశ్లో నేను పక్క రాష్ట్రాల్లో కనుక ఉన్నట్లయితే అంటే మీరు తెలంగాణలో ఉన్న, తమిళనాడులో ఉన్న, ఎక్కడ ఉన్నా సరే అక్కడ స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకుని అక్కడ డిస్టిక్ అనేది మీరైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం నేను ఆంధ్రప్రదేశ్లో ఉన్నా కాబట్టి ఇక్కడ నేను నాకు సంబంధించిన డిస్టిక్ అనేది నేనైతే ఇక్కడ సెలెక్ట్ అనేది చేసుకోవడం జరిగింది. ఆటోమేటిక్గా ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు కన్వీనియంట్ గా ఎక్కడైతే ఈ యొక్క హాస్పిటల్ అనేది ఉన్నాయో, అంటే గవర్నమెంట్ కి సంబంధించిన హాస్పిటల్ ఎక్కడైతే ఉన్నాయో అది నేను సెలెక్ట్ అనేది అయితే చేసుకోవాల్సింది. ఇక్కడ చూసుకున్నట్లయితే క్యాప్చా బటన్ మీద క్లిక్ చేసినట్లయితే 9 + 10 అనేది కదా, ఇక్కడ టోటల్ అమౌంట్ అనేది మనమైతే ఎంటర్ చేసి ఇక్కడ క్లిక్ బటన్ మీద క్లిక్ చేసి అంటే చెక్ బాక్స్ అనేది సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనకు సంబంధించి టోటల్ గా ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది మనకి 1కి 2 సార్లు మీరైతే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. చెక్ చేసుకున్న తర్వాత సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మరలా హోమ్ పేజ్ లో కనుక వచ్చినట్లయితే మన యొక్క అప్లికేషన్ మనం ట్రాకింగ్ అనేది చేసుకోవచ్చు. అంటే మన అప్లికేషన్ అనేది యాక్సెప్ట్ చేశారా, రిజెక్ట్ చేశారా, కార్డు అనేది ప్రింట్ అనేది అయిందా, ప్రింట్ అనేది అయినట్లయితే మనకు ఇంటికి డిస్పాచ్ అనేది అయిందా ఇక్కడైతే చూపిస్తుంది. ఇక్కడ ట్రాక్ your application ఉంది కదా, ఇక్కడ ట్రాక్ your application మీద నేనైతే క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసినట్లయితే మనకు 4 ఆప్షన్ అయితే వస్తాయి. ఇక్కడ UDID number ఉన్నట్లయితే నంబరు, లేకపోతే మొబైల్ నంబర్, లేకపోతే మనకు సంబంధించిన ఎన్రోల్మెంట్ నంబర్ అనేది మనకు సబ్మిట్ క్లిక్ చేసినప్పుడు అయితే వస్తుంది. ఇక్కడ నేను ఆధార్ నంబర్ ద్వారా చెక్ చేసుకుంటున్నాను కాబట్టి ఇక్కడ ఆధార్ నంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నాను. సబ్మిట్ మీద క్లిక్ చేసినట్లయితే అప్లికెంట్ కి సంబంధించిన డీటెయిల్స్ అయితే రావడం జరిగింది. వారి యొక్క పేరు, UID number, అలాగే ఎన్రోల్మెంట్ నంబర్ వచ్చిన తర్వాత Aadhaar number, mobile number details అనేది వస్తాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే అప్లికేషన్ స్టేటస్ కనుక చూసుకున్నట్లయితే కార్డు అనేది ప్రింట్ అనేది తీసినట్లు ఇక్కడైతే రావడం జరిగింది. అంటే వీరికి అప్లికేషన్ అనేది యాక్సెప్ట్ అనేది చేశారు, కార్డు కూడా ప్రింట్ అనేది అయిపోవడం జరిగింది. తర్వాత ఈ యొక్క కార్డు అనేది మనకు డిస్పాచ్ అంటే ఇంటికి డిస్పాచ్ అనేది అయినట్లయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ప్రింట్ అనేది అయిపోయింది కాబట్టి నాకు సంబంధించిన కార్డు అనేది ఆల్రెడీ స్కాన్ అనేది తీసి మనకు ఆన్లైన్ లో అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది. అంటే ఎవరికైతే అప్రూవల్ అనేది వచ్చేసి కార్డు అనేది ప్రింట్ చేస్తారో మనకు ఆన్లైన్ లో కూడా రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ యొక్క కార్డుతో పాటు సర్టిఫికేట్ కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ PWD login ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత మనకు ఎన్రోల్మెంట్ నంబర్ లేకపోతే UDID number ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్, ఎన్రోల్మెంట్ రెండు మ్యాచ్ అనేది అయినప్పుడు మాత్రమే మనకు అప్లికేషన్ అనేది ఓపెన్ అనేది అవడం జరుగుతుంది. ఇక్కడ ఈ యొక్క నంబర్ అనేది ఎంటర్ చేశాను. ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేయాలి. నేను డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేశాను. ఇక్కడ టోటల్ ఎంత అనేది వస్తుందో ఇక్కడ ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఎటువంటి ఓటీపీలు అయితే అడగవు. అక్కడ డేటా అనేది మ్యాచ్ అనేది అయినట్లయితే మనకు ఆటోమేటిక్ గా ఓపెన్ అనేది అయితే అయిపోతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే నాకు సంబంధించిన అప్డేట్ కార్డులో అప్డేట్ అనేది ఏదైనా సరే ఉన్నట్లయితే చేసుకోవచ్చు. ఆధార్ నెంబర్ అప్డేట్ చేసుకోవచ్చు, డేట్ ఆఫ్ బర్త్ అప్డేట్ చేసుకోవచ్చు, phone number, email ID, card అనేది వద్దనుకున్నట్లయితే ఇచ్చేయచ్చు. ట్రాక్, అలాగే కార్డు కనుక లాస్ట్ అనేది అయినట్టే కార్డు అనేది మీకు రాకపోయినా లేకపోతే కార్డు అనేది ఇంకా రిసీవ్ కాకపోయినట్లయితే ఇక్కడ క్లిక్ చేయొచ్చు. అప్లికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలనుకున్నట్లయితే అప్లికేషన్ డౌన్లోడ్ మీరైతే చేసుకోవచ్చు. ఇటువంటి అన్ని మనకైతే వస్తాయి. ఇందులో మనకు సంబంధించి డౌన్లోడ్ your ఈ డిజేబిలిటీ సర్టిఫికేట్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి వీరికి సంబంధించి డిజేబిలిటీకి సంబంధించి సర్టిఫికేట్ అనేది కూడా డౌన్లోడ్ అనేది అయితే అయిపోతుంది. వీరికి సంబంధించి వేలిముద్ర కూడా రావడం జరుగుతుంది. ఈ విధంగా వీరికి సంబంధించి ముందుగా డిజేబిలిటీ సర్టిఫికేట్ మీరైతే డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. ఈ విధంగా వీరికైతే రావడం జరిగింది. వీరికి సంబంధించి ఎంత పర్సెంటేజ్ అనేది ఉంది, దీనికి సంబంధించి ఎటువంటి వ్యాధితో బాధపడుతున్నారో అంతా డీటెయిల్స్ ఇక్కడైతే రావడం జరుగుతుంది. తర్వాత ఆప్షన్ ఏం చేస్తారంటే ఇప్పుడు డిజేబిలిటీ సర్టిఫికేట్ మీరైతే డౌన్లోడ్ చేసుకున్నారు. ఇప్పుడు ఈ యొక్క సర్టిఫికేట్ అనేది వచ్చింది కాబట్టి దీనికి సంబంధించిన కార్డు కూడా మీరైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి డౌన్లోడ్ your UDID card అనేది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి వీరికి సంబంధించిన కార్డు అనేది అయితే రావడం జరిగింది. ఆటోమేటిక్ గా కార్డు అనేది జనరేట్ అనేది అవుతుంది కాబట్టి వీరికి కార్డు అనేది ప్రింట్ అనేది తీసిన వెంటనే వీరికి సంబంధించిన స్కాన్ కాపీ అనేది ఆన్లైన్ లో అప్లోడ్ అనేది అయితే చేస్తారు.
ఈమెకి సంబంధించి చూసుకున్నట్లయితే ఈ యొక్క కార్డుకి సంబంధించిన ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా వస్తుంది. అలాగే బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే వీరికి సంబంధించిన పేరు, వీరికి సంబంధించిన యూఐడి నంబర్ అనేది వస్తుంది. వీరికి సంబంధించి ఎటువంటి డిసీజ్ తో బాధపడుతున్నారు, వీరికి సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్, ఎంత పర్సంటేజ్ అనేది ఉంది, అలాగే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఈ యొక్క కార్డు వ్యాలిడిటీ అనేది ఉంటుందో కూడా చూపిస్తుంది. కార్డు వ్యాలిడిటీ కనుక అయిపోయినట్లయితే మరలా దీనికి సంబంధించిన రీప్రింట్ కనుక తీసుకున్నట్లయితే సరిపోతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క UDID కార్డుకు సంబంధించి ఎవరైతే డిజేబిలిటీ పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారంటే మెయిన్ గా చూసుకున్నట్లయితే సదరం సర్టిఫికేట్ల ద్వారా ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగాలు పొందాలనుకున్నా లేదా ప్రభుత్వ పథకాలు పొందాలనుకున్నా లేదా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం పెన్షన్లు పొందుతున్న వారందరూ ఈ యొక్క UDID కార్డుకు మీరు ఈ విధంగా ఆన్లైన్ లో అప్లై అనేది మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. లేదా మీరు డైరెక్ట్ గా అప్లై అనేది చేసుకోలేమనుకున్నట్లయితే మీ సేవా సెంటర్ల ద్వారా, సిఎస్సి సెంటర్ల ద్వారా, ఇంటర్నెట్ సెంటర్ల ద్వారా కూడా మీరైతే అప్లై అయితే మీరైతే చేసుకోవచ్చు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో అమలవుతున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన ప్రతి ఒక్క కార్డు కూడా ఈ యొక్క UDID card number అయితే లింక్ అయితే చేయబోతున్నారు. ఇక మీదట ఈ యొక్క పెన్షన్ అన్నిటికీ సంబంధించి ఆ యొక్క కార్డు నంబర్ ద్వారా మనకు ట్రాకింగ్ అనేది అయితే చేయబోతున్నారు. కాబట్టి త్వరలోనే ఈ యొక్క పెన్షన్ అన్నిటికీ సంబంధించి లింక్ అనేది అయితే చేస్తున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా ఈ యొక్క కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ఇప్పటికే ప్రారంభించడం జరిగింది. కాబట్టి
ప్రతి ఒక్కరూ అప్లై అనేది చేసుకోండి. అలాగే ఈ వీడియోని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.